పొద్దున్నే కిచిడి తినటం వల్ల అది తిన్నది ఎలా అరగాలి అనే దాన్ని అరిగించుకోవటానికి సైకిల్ తొక్కుతున్న యువకుడు. ఈ సైకిల్ తొక్కుతున్న యువకుడు అదేందో పెద్ద పల్సర్ బండి అనుకుంటున్నాడు, హీరో వాడిది అనుకుంటున్నాడేమో. అసలు గత గత అని తొక్కుతున్నాడు, స్ట్రంతులు చేస్తున్నాడు. సైకిల్ గాల్లో లేపుతాడంట యువకుడు. లేపుతారా?
బాబాయ్.
వా ఏముందిరా పటక. రా, మీరు ఎవరికి చూపిస్తారా వీడియో రా. యువకుడు యువకుడికి పెళ్లి కావాలంట. ఎవరన్నా ముసలామ లాంటి పిల్లలుంటే చూడండి, పెళ్లి చేసుకుంటాడు. సైకిల్ చూస్తున్నారు కదా, వా పటకే ఉందిరా. సైకిల్ పైకి లేపురా, లేపురా, ముక్కుతురా ఉందిరా, లేపు లేపు. ఏయ్ ఏయ్ కర్రడ కర్రడు
మొన్న ఇంట్లో అన్నారు.
ఏం చేస్తున్నాడు?
ఫోన్లో ఫ్రీ ఫైర్ ఆడుతున్నారు.
ఫ్రీ ఫైర్ ఆడుతున్నారా?
Free fire free fire
free ఫైరా? ఏం ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుకోండి.
గేమ్ కాదు ఫ్రెండ్స్.
పెళ్లి కోసం వెయిటింగ్ అంట. ఎవరైనా మంచి పిల్ల దొరికితే పెళ్లి చేసుకోవాలన్నాడు. చదువు వచ్చి ఈ అబ్బాయిది ఫిఫ్త్ క్లాసు,
ఐదు ఐదు.
ఐదో క్లాసు. ఎవరన్నా మూడో క్లాస్ చదివే పిల్లలు ఉంటే మటుకు చిన్న కామెంట్ చేయండి, పెళ్లి చేసుకుంటాడంట. ఏ తొందర రారా.